భక్తజనులందరూ కూడా నిరంతరం వీక్షించేటటువంటి టీవీ bhakthi TV. భక్తి టీవీలో అనేక కార్యక్రమాలు మనం అక్కడికి వెళ్ళి ఆ క్షేత్రాలకు వెళ్ళి చూడలేకపోయినప్పటికీ కూడా అటువంటి విశేషమైనటువంటి క్షేత్ర స్థల పురాణాలని, క్షేత్ర విశేషాలని అన్నిటిని కూడా మనందరికీ కూడా కళ్ళకి కట్టినట్టు చూపిస్తూ మనందరి యొక్క ఆదరాభిమానాలు పొందుతూ bhakthi TV యాజమాన్యానికి, అలాగే భక్తి టీవీని ఇంత అఖండంగా యావత్తు ప్రపంచవ్యాప్తంగా నడిపిస్తున్నటువంటి సాంకేతిక నిపుణులకి అందరికీ కూడా bhakthi TV శుభాకాంక్షలు తెలుపుతున్నాం. యాజమాన్యమైనటువంటి శ్రీ నరేంద్ర చౌదరి గారు, శ్రీమతి రమాదేవి వారు స్వామివారి యొక్క కృపకి పాత్రలు కావలసినదిగా కోరుతూ వారికి ఎల్లవేళలా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలను కల్పించాలని ఆ సత్యనారాయణ స్వామి వారిని ప్రార్థిస్తున్నాం.